అయితే ఈ విచారాలు తెలుసుకునే ముందు కొన్ని మీ ద్వారా ఆసక్తికరమైనటువంటి మాటల ద్వారా మనం తెలుసుకుందాం. మళ్ళీ కేవలం ఇది వినడమే కాదు, నాతో పాటు మీరు కూడా అందులో ఫాలో కావాల్సిందే. అంటే ఏంటిది, చర్చ రూపం లోపల. చర్చ అంటే తెలుసు కదా మీకు, ఒకరు చెప్పడం వినడమే కాదు, నేను మాట్లాడినప్పుడు నేను అడిగే క్వశ్చన్లకు మీరు చెప్పాలి, మీరు అడిగే క్వశ్చన్లకు నేను కూడా సమాధానం చెప్పడానికి ఆ విధంగా ఉంటాయన్నమాట. అయితే ఏదైతే మనం కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మాట్లాడదామని చెప్పినామో ఆ విషయాలు మాట్లాడేటప్పుడు నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా, కొన్ని ప్రశ్నలు. దానికి ఎవరు కూడా మొహమాటం లేకుండా నిజాయితీగా చెప్పాలి. అర్థమవుతున్నదా? ఒకటి ఏంటిదంటే క్వశ్చన్ ఏంటిదంటే, మనం ప్రతిరోజు మీరు అందరూ పాఠశాలకు వస్తారు కదా, మీరు అందరూ ఏంటిదంటే చాలామంది ఏమంటారంటే మనకు అటెండెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అటెండెన్స్ కొరకే మేము వస్తాము అన్న వాళ్ళు ఉంటే చేయలేపండి ఒకసారి. అటెండెన్స్ కొరకే మేము స్కూల్కి వస్తున్నాం ఎవరైనా చేయలేపండి. అంటే అటెండెన్స్ కొరకు ఎవరు రావడం లేదన్నమాట. ఓకే, మళ్ళీ ఎక్కడైనా గీతా స్పర్ధ గురించి మాకు పంపినప్పుడు గీత గురించే మాట్లాడాలంటే మనం ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు. మీ యొక్క తరగతి, మీ యొక్క వయసు రీత్యా ఎంత మాట్లాడాలో బయట విషయాలు మాట్లాడకుండా మాకు కూడా కొన్ని పేపర్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మేము బయట విషయాలు కూడా మాట్లాడడానికి మాకు కూడా అర్హత లేదు. ఇందులో ఉన్న విషయాలు మాత్రమే మీతో చర్చించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒకటో క్వశ్చన్కి ఎవరు కూడా చెప్పలేదు కదా, అంటే అటెండెన్స్ కొరకు ఎవరు రావడం లేదు. రెండో క్వశ్చన్ ఏంటిదంటే, మీలో ఎంతమంది చదువు అనేది చదువుకుంటున్నారు కదా, రెగ్యులర్గా చదువుకోవడం కాకుండా కొత్తది ఏదైనా నేర్చుకుంటాను, మా పాఠశాలలోకి వెళ్తే రొటీన్గా కాకుండా కొత్త విషయాలు కూడా నేను నేర్చుకుంటాను, ఆ కొత్తదనం కోసమే నేను స్కూల్కి వెళ్తున్నాను అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేయలేపండి, నాకు నోటితో చెప్పాల్సిన అవసరం కూడా లేదు, సరేనా? చేయలేపండి. అంటే మీలో ఎవరు కూడా కొత్తదనం నేర్చుకోవాలని ఎవరికి లేదా? మిగతా వారికి
చేయలేపండి, మీరు నేర్చుకుంటున్నారా?
చేయలేపండి, నోటితో చెప్పాల్సిన అవసరం. మీకు ప్రతి విషయం ఇక్కడ ఉన్నది, ఇక్కడ కూడా నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, చేయలేక సరిపోతుంది. అయితే ఓకే ఓకే, ఒక పరీక్షలు ఉంటాయి మనకు, పరీక్షల కోసమే మనం వస్తామనుకుంటాం. ఎస్, నేను కేవలం పాఠశాలకు పరీక్షల కోసం మాత్రమే వెళ్తున్నాం మన వాళ్ళు చేయలేపండి. పరీక్షల కోసం మాత్రమే కాదు కదా. ఒకవేళ